హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శారద అపూర్వ శోభాచంద్రని చంపేసే వీడియోని కెమెరాలో చూసిన తర్వాత ఇక రత్నం అయితే కన్నా నేను వెతుకుతున్న కెమెరా అదే కదా అని చెప్పేసి శారద దగ్గర ఉన్న కెమెరాని లాక్కోబోతూ ఉంటుంది. అయితే శారద రత్నానికి ఆ కెమెరా ఇవ్వకుండా రత్నం కళ్ళల్లో కారం పొడి కొట్టేసి గడియ పెట్టుకొని బెడ్రూమ్లోకి వెళ్ళి దాక్కుని ఉంటుంది. ఇక రత్నం అయితే కన్నా అలానే మంట మంట అంటూ వసే శారద ఎక్కడ చచ్చావే అంటూ ఇల్లంతా కూడా వెతుకుతూ ఉంటుంది. ఎలాగైనా సరే ఈ వీడియో గురించి భూమికి చెప్పాలి అని చెప్పేసి శారద అనుకుంటూ ఉంటుంది. ఇక అంతలోనే భూమి ఇంటికి వచ్చి అత్తయ్య అత్తయ్య అని చెప్పేసి ఇల్లంతా కూడా అలా వాష్రూమ్లు బెడ్రూమ్లు అన్నీ వెతుకుతూ ఉంటుంది. అత్తయ్య ఎక్కడికి వెళ్ళలేదు అంటే కన్నా ఏమైపోయి ఉంటారు, ఇంట్లో ఏదో జరిగి ఉంటుంది అని చెప్పేసి భూమి టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇక భూమి వాయిస్ వినిపించి ఇంతలో ఎవరో డోర్ కొట్టుతున్నారు అని చెప్పి వినిపించడంతో ఇక శారద అయితే కన్నా వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తుంది. ఇక అప్పుడే ముసుగులో ఉన్న ఒక వ్యక్తి అయితే కన్నా శారదని షూట్ చేసేసి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఇక పెద్దగా బుల్లెట్ సౌండ్ వినిపించడంతో పైనున్న భూమి అయితే కన్నా పరిగెత్తుకుంటూ కిందకు వస్తుంది. ఇక శారద చేతిలో ఉన్న కెమెరా కింద పడిపోయి సోఫా కిందకి వెళ్ళిపోతుంది. ఇక భూమి అయితే కన్నా చావు బతుకుల్లో ఉన్న శారదను చూసి అత్తయ్య ఏమైంది అత్తయ్య మీకు అని చెప్పేసి ఎంతో టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇక శారద అయితే కన్నా అమ్మ భూమి నీతో ఒక విషయం చెప్పాలమ్మా అని చెప్పేసి అంటూ ఉంటుంది. ముందు మనం హాస్పిటల్కి వెళ్ళాలి అత్తయ్య పదండి అని చెప్పేసి భూమి అంటూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా శారద అయితే కన్నా హా అంటూ శ్వాస ఆగిపోయినట్టుగా మనకి చూపిస్తూ ఉంటారు. మరి నిజంగానే శారద చనిపోతుందా? శారద చనిపోతే కన్నా గగను అపూర్వ శరత్చంద్రల్ని భూమిని ఏం చేస్తాడు అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.